Hi friends, welcome to B H R farms. ఈరోజు మా పొలానికి మందని ఎత్తుతున్నాం. మా నాన్న కాడి కడుతున్నాడు. నేను వచ్చేసి చెక్క, యూరియా, అందులో వచ్చేసి పొటాషియం అన్నీ కలిపి మిక్స్ చేసి రెడీగా పెట్టాను. ఇప్పుడు మా ఆందం చెట్లకు అనేది మందు అనేది ఇత్తవాలి ఇత్తాలని వచ్చాము. చూడండి, అన్నీ మిక్స్ చేసి పెట్టాను. ఈ పొలానికి ఇప్పుడు మేము మందు ఎత్తుతున్నాము. ఎలా ఎత్తుతాం చూడండి. ఇలా కాడి కాడికి కాడి కట్టేసాము. రెడీగా ఎద్దు ఎద్దులైతే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మందు అనేది కలుపుకున్నాం కదండి, అది ఒళ్ళో అట్లా పోసుకోవాలి. ఒడి కట్టుకొని నేనే అనేది పోపించుకుంటున్నాను. ఇప్పుడు నేనే ఇత్తాలి. చూడండి, అలా మా నాన్న కాడి తోలుతుంటే అట్లా గుంటకతో నేను వచ్చేసి ఒంటెకర కట్టెతో మందని ఎత్తుకుంటూ వస్తున్నాను. ఇలా ఎత్తడం వల్ల చల్లడం వల్ల తేడా ఎందుకంటే ఇలా ఎత్తితే అనేది చెట్టుకు దగ్గరగా పడుతుంది. చూడండి, ఒంటెకర కట్టె అనేది చెట్టుకు దగ్గరగా వెళ్తుంది, అట్లా పంటకు దగ్గరగా వెళ్తుంది. ఒంటెకర కట్టె మందు దగ్గరగా పడుతుంది ఏరుకు, అప్పుడు త్వరగా చూస్తా చూపిస్తుంది. ఇప్పుడు పైరు వచ్చేసి చాలా చిన్నగా ఉంది. ఇంకా మనకు వర్షం వర్షం పడేది లేదు కాబట్టి ఇప్పుడు వరకు చిన్నగా ఉంది. ఇప్పుడు మందు ఎత్తడం వల్ల కొంచెం లాభం అనేది పడి చెక్క అనేది తీసుకొని పెద్దగా పెరుగుతుంది. చూడండి, అలా ఒంటెకర కట్టెతో తీసుకొని ఎత్తుతున్నాము. అదనేది ఏమి ఒంటెకర కట్ట అంటే ఓ ఇనప పైపు రేకు పెట్టిండ్రు, ఆ రేకుతో అనేది ఎత్తుతున్నాము. చూడండి, అలా మందు వదులుతుంటే పోతుంది, చెట్టుకు దగ్గరగా పడుతుంది. చెట్టు అనేది త్వరగా లావు తీసుకుంటుంది. చిన్న పైరు కాబట్టి త్వరగా అనేది తీసుకుంటుంది పంటకు. చూడండి, మా ఆందం చెట్లు అనేది పెద్దగా పెరగలేదు వర్షాలు లేక. ఈసారి ఇప్పుడిప్పుడే కొంచెం అనేది వర్షాలు స్టార్ట్ అయ్యాయి, అందుకే ఇంకా మందు అనేది ఎత్తుతున్నాము. చూడండి, ఇప్పుడిప్పుడే క్లైమేట్ కూడా చేంజ్ అయిపోతుంది, మళ్ళీ వర్షం పడేలాగుంది. ఇప్పుడు ఒక ఒక సైడ్ ఎత్తినాము, అదే సాలికి మళ్ళీ ఇంకో సైడు, అంటే ఒక టూ టూ సైడ్స్ అనేది ఎత్తుతున్నాము. ఎందుకంటే లావ్ అనేది ఎక్కువ పడితే చెట్టు అనేది త్వరగా అనేది పెరుగుతుందని. ఈ ఎద్దు వచ్చేసి మా కెమెరామెన్ని పొడుస్తూ ఉంది. చూడండి, అలా బిర్రగా చూస్తుంది పొడిచేలాగా. అలా టూ టూ సైడ్స్ అనేది త్వరగా పడితే మందు అనేది త్వరగా పంట అనేది పైకి వస్తుందని ఎత్తుతున్నాము. అదిగోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా పంట పొలానికి అంతా మందని ఎత్తేసేసాము. మా నాన్నది కాడ అనేది ఇప్పుతున్నాడు, నేను ఓడిప్పుకుంటున్నాను.